ఎన్నికలప్పుడు మాత్రం ఆ పొద్దు చెబుతూ మేనిఫెస్టో ఇస్తారు ఆ తర్వాత మేనిఫెస్టోను చెత్తబుట్టలో వేసే కాలం కానీ ఒక్క మీ బిడ్డ పాలనలో మాత్రమే మేనిఫెస్టోను ఒక బైబిల్గా మేనిఫెస్టోను ఒక ఖురాన్గా మేనిఫెస్టోను ఒక భగవద్గీతగా భావిస్తూ ఏకంగా తొంభై తొమ్మిది శాతం అమలు చేసి మళ్ళీ ఆ మేనిఫెస్టోను ప్రజల్లోకి తీసుకొని పోయి ప్రజలకి ఆ మేనిఫెస్టోను పిల్లలు చూపించి ప్రజల ఆశస్సును కోడతా ఉన్న ప్రభుత్వం దేశ చరిత్రలో ఏదైనా ఉంది అని అంటే అది మీ బిడ్డ ప్రభుత్వమే అని కూడా గర్వంగా చెప్తా ఉన్నా ఈ సందర్భంగా ఇప్పుడు ఇప్పుడు మీ బిడ్డ గడగడ చెబుతున్న మచ్చుకు కొన్ని పథకాలు గడగడ మచ్చుకు కొన్ని పథకాలు చెబుతున్నాడు మీరే ఆలోచన చేయండి ఇవాళ మీ బిడ్డ చెప్తా ఉన్న ఈ పథకాలు గతంలో ఎప్పుడైనా జరిగాయా గతంలో ఎప్పుడైనా చూసామా అన్నది మీరే ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా మొట్టమొదటిసారిగా గతంలో ఎప్పుడు చూడని విధంగా పిల్లల చేతుల్లో గవర్నమెంట్ బడి పిల్లల చేతుల్లో ఈరోజు ట్యాబులు కనిపిస్తూ ఉన్నాయి బడులు తెరిచేసరికే ఈరోజు పిల్లలకు విద్యా కానుక అందుతా ఉంది బడులలో ఈరోజు గోరుముద్ద ఆదుతా ఉంది పిల్లల చదువులకు తల్లులను ప్రోత్సహిస్తూ ఓ అమ్మఒడి వారి పూర్తి ఫీజులను వారితో ఏ తల్లి ఏ తండ్రి కూడా ఇబ్బంది పడకూడదు అని ఓ జగనన్న విద్యాదీపన ఓ జగనన్న వసదీపన అక్క చెల్లెమ్మలను వాళ్ళ కాలం మీద వారు నిలబడే విధంగా ఆ అక్కచెల్లెమ్మలు నిలబట్టాలని ఆ అక్క చెల్లెమ్మలకు ఆ అక్క సున్నా వడ్డీ ఆ చెల్లెమ్మలకు ఒక చేయూత ఆ చెల్లెమ్మలకు ఒక కాపు నేస్తాం ఆ అక్క చెల్లెమ్మలకు ఒక ఈబీసీ నేస్తాం అక్క చెల్లెమ్మల పేరిట గతంలో ఎప్పుడు జరగని విధంగా ఏకంగా ముప్పై ఒక్క లక్షల ఇళ్ళ పట్టాలు నా అక్క చెల్లెమ్మల పేరిట రిజిస్ట్రేషన్ చేసి మరి అందులో కడతా ఉన్న ఇరవై రెండు లక్షల ఇల్లు నేను అడుగుతా ఉన్నా గతంలో ఎప్పుడైనా కూడా ఇళ్ళు గారి ఈ విధంగా ప్రతి పేదవాడిని ఆదుకోవడం కానీ ఎప్పుడైనా గతంలో జరిగిందా అడుగుతా ఉన్నాడు గతంలో ఎప్పుడు జరగని విధంగా అవ్వ తాతలకు ఇంటికే మూడు వేల రూపాయలు పెన్షన్ కానుక ఎప్పుడైనా గతంలో చూసామా అని అడుగుతా ఉన్నాడు బిడ్డ గతంలో ఎప్పుడు జరగని విధంగా రైతన్నలకు పెట్టుబడికి సాయంగా రైతన్నలకు ఓ రైతు భరోసా రైతన్నలకు ఓ ఉచిత పంటల బీమా సీజన్ ముగిసేలోగానే రైతన్నలకు ఇన్పుట్ సబ్సిడీ పూటనే రైతు రైతు ఉచిత విద్యుత్ ఇవన్నీ రైతన్న కోసం వేసిన అడుగులు గతంలో ఎప్పుడైనా జరిగాయా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ స్వయం ఉపాధిని స్వయం ఉపాధికి అండగా నిలుస్తూ స్వయం ఉపాధికి అండగా నిలుస్తూ ఓ వాహన మిత్ర నేతన్నలకు ఒక నేతన్న నేస్తాం మత్స్యకారులకు మత్స్యకార భరోసా ఓ తోడు ఓ చేదోడు చిరు వ్యాపారులకు శ్రమజీవులకు లాయర్లకు లా నేస్తాం ఇవన్నీ గతంలో ఎప్పుడైనా చూశా మాన అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ పేదవాడి ఆరోగ్యం గురించి ఇంతగా పట్టించుకున్న ప్రభుత్వం బహుశా దేశ చరిత్రలోనే ఎక్కడ ఉండదేమో పేదవాడి ఆరోగ్యానికి రక్షగా విస్తరించిన ఆరోగ్యశ్రీ ఏకంగా ఇరవై ఐదు లక్షల దాకా ఉచితంగా వైద్యం ఆరోగ్యశ్రీయే కాకుండా ఆ పేదవాడికి తోడుగా ఆరోగ్య ఆసర గ్రామంలోనే విలేజ్ క్లినిక్ గ్రామంలోనే ఫ్యామిలీ డాక్టర్ ఇంటికే ఆరోగ్య సురక్ష ఇవన్నీ గతంలో ఎప్పుడైనా జరిగాయని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఆలోచన చేయమని కోరుతా ఉన్నాం గతంలో ఎప్పుడు చూడని విధంగా ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ఆ గ్రామంలో గ్రామ సచివాలయం కనిపిస్తుంది ఆ సచివాలయంలో ఏకంగా ఆరు వందల రకాల సేవలు ఈరోజు అదే గ్రామంలో అక్కడే అందుబాటులోకి వచ్చాయి ప్రతి అరవై డెబ్బై ఇళ్లకు ఓ వాలంటీర్ వ్యవస్థ అదే గ్రామంలోనే నాలుగు అడుగులు ముందుకు వేస్తే ఓ ఆర్వీకే కనిపిస్తుంది చేయి పట్టుకొని నడిపిస్తూ అదే గ్రామంలో మరో నాలుగు అడుగులు ముందుకేస్తే ఓ విలేజ్ క్లినిక్ కనిపిస్తుంది ప్రతి పేదవాడికి అక్కడే ఆరోగ్యానికి భరోసా ఇస్తూ మరో నాలుగు అడుగులు ముందుకు వేస్తే అదే గ్రామంలోనే నాడు నేడుతో బాగుపడ్డ ఓ ఇంగ్లీష్ మీడియం స్కూల్ కనిపిస్తుంది అదే గ్రామంలోనే గ్రామానికి చేరిన ఫైబర్ గ్రిడ్ కనిపిస్తుంది నిర్మాణంలో ఉన్న డిజిటల్ లైబ్రరీలు కనిపిస్తా ఉన్నాయి గ్రామంలోనే ఓ మహిళా పోలీస్ కనిపిస్తుంది ప్రతి అక్క చెల్లెమ్మ ఫోన్ లోనే ఓ దిశ యాప్ కనిపిస్తా ఉంది ఇటువంటివి ఇటువంటివి అనేక ఇప్పుడు మీ కళ్ళ ఎదుటే కనిపిస్తున్న ఈ విప్లవాలు మీరింతకు ముందు ఎప్పుడైనా చూశారా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇవన్నీ కూడా కేవలం ఈ యాభై తొమ్మిది నెలల పాలనలోనే జరిగిన మాట వాస్తవం అవునా కాదా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ మరో వంక మరో వంక మరో వంక డెబ్బై ఐదేళ్ళ ముసిరాయన ఒక ఆయన ఉన్నాడు మరో వంక డెబ్బై ఐదేళ్ళ ఉన్నాడు పద్నాలుగేళ్లు సీఎంగా చేశారంటాడు మూడు సార్లు సీఎం అంటాడు కానీ నేను అడుగుతా ఉన్నా ఇదే మూడు సార్లు సీఎం అంటాడు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి అంటా ఉంటాడు మరి ఇదే చంద్రబాబు నేను అడుగుతా ఉన్నా మీ సమక్షంలో అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు పేరు చెబితే ఏ పేదవాడికైనా కూడా ఒక్కటంటే ఒక్కటైనా కూడా ఆయన చేసిన మంచి ఏదైనా గుర్తుకు వస్తుందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు చేతులు పైకి ఎలా ఇలా మరి పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసేదంటాడు మూడు సార్లు సీఎం అంటాడు మరి అటువంటి చంద్రబాబు నాయుడు గారి పేరు చెబితే ఏ పేదవాడికైనా కూడా ఆయన చేసిన ఒక్కటంటే ఒక్క మంచైనా గుర్తుకు వస్తుందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ രണ്ട് ചേർത്തി പേക്ക് ഇച്ചാൽ ഇല്ല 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 ഇല്ല